అధ్యక్షులు పూర్వాధ్యక్షులు ఆత్మీయ సమావేశం వాసవి సేవా సమితి 30 వసంతాల వేడుకల క్యాలెండర్ ఆవిష్కరణ. వాసవి సేవా సమితి సంస్థని మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ కొణిజేటి రోశయ్య గారి చేతుల మీదుగా స్థాపించిన ఈ కమిటీ 30 వసంతాల వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా 6/12/2024 శుక్రవారం సాయంత్రం నూతన సంవత్సరం క్యాలెండర్ను మాజీ మానవ హక్కుల కమిషనర్ చైర్మన్ శ్రీ కాకుమాను పెదపేరు రెడ్డి గారి అమృత హస్తాలతో వారి స్వగృహమునందు ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కాకుమాను పెదపేరు రెడ్డి మాట్లాడుతూ చీతిరాల గురుపెద్దన్న స్థాపించిన సంస్థలన్నీ కూడా చాలా చక్కగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం పెద్దన్న గారి ఆదేశాల మేరకు సుమారు 10,000 క్యాలెండర్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుందని, పెద్దన్న అన్ని కమిటీలను ప్రతి సంవత్సరము కాంటి వర్షన్లు లేకుండా అన్ని కమిటీల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులను మారుస్తూ కమిటీలను చాలా చక్కగా ముందుకు తీసుకువెళ్తూ పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు సంబంధించిన బుక్స్, ప్యాడ్స్ పంపిణీ చేస్తున్నారని, ఇలానే మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయిస్తూ కమిటీలను ముందుకు తీసుకువెళ్లవలసిందిగా ఆయన కోరారు. ఈ క్యాలెండర్ కూకుట్ల జగదీష్ కుమార్, చీతిరాల కృష్ణారావు కన్వీనర్లుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు చీతిరాల గురుపెద్దన్న, కన్వీనర్స్ కూకుట్ల జగదీష్ కుమార్, చీతిరాల కృష్ణారావు, ఊటుకూరి శ్రీనివాసరావు, కూరపాటి అమరలింగేశ్వరరావు, పల్లబోతు రమేష్, చిన్ని వెంకట శ్రీనివాసరావు, తాడువాయి రామకృష్ణ, ఐవీఎల్ రామకృష్ణారావు, చీమకుర్తి రాజా, తాళంకి శివాంజనేయులు, విడేల దుర్గాప్రసాద్, జక్కా రవిశంకర్, బొక్కారపు మణిదీప్, దివ్యల శ్రీనివాసరావు, పువ్వాడ జగదీష్, చీతిరాల రాఘవేంద్ర కుమార్, బచ్చు సాయి, చీతిరాల చందు తదితరులు పాల్గొన్నారు.
ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. వేదకాల నాటి నుండి నేటి దాకా ఇక ముందైనా సమాజ సేవే మా ధర్మం, సాకారమే మా సూత్రం. విశ్వమాత శ్రీవాసవి అనుగ్రహ పాత్రులం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. గాంధీజీ అమరజీవి వైశ్యరత్న రోశయ్య, భారత్ టైగర్ కల్నల్ సంతోష్ బాబు, ఎందరో మహిళా మనుల మహాపురుషుల కన్న ధన్య జాతి మాది. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ పుట్టుతా. వేదకాల నాటి నుండి నేటి దాకా ఇక ముందైనా సమాజ సేవే మా ధర్మం, సాకారమే మా సూత్రం, విశ్వమాత శ్రీవాసవి అనుగ్రహ పాత్రులం, ఆర్య వైశ్యులం, కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం, కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. గాంధీజీ అమరజీవి వైశ్యరత్న రోశయ్య, భారత్ టైగర్ కల్నల్ సంతోష్ బాబు, ఎందరో మహిళా మనుల మహాపురుషుల కన్నా ధన్య జాతి మాది.
1995లో రోశయ్య గారి చేతుల మీద గుండా ప్రారంభమైన ఈ సంఘం దినదిన అభివృద్ధి చెందుతూ ఈ పరిస్థితికి వచ్చింది. కమిటీ మెంబర్లంతా బాగా కష్టపడుతున్నారు. అదేవిధంగా రోశయ్య గారు స్ఫూర్తితోటి ఇంకా ముందు ముందు పనిచేయాలని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇందులో ఏంటంటే దాదాపు పెద్దల ఆధ్వర్యంలో సుమారు 40 సంఘాలు స్థాపించారు. ఆ 40 సంఘాల్లోనూ ఇక్కడ ఉన్న 15 మంది, 20 మంది, అదేవిధంగా చాలా మంది సభ్యులుగా ఉండి ముందు ముందు ముందుకు నడిపిస్తారు. మరింత ముందుకు నడిపించాలని ఆశిస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి. వాసవి సేవా సమితి 30 సంవత్సరాల వేడుకల సందర్భంగా ఈరోజు పెద్దలు నర్సాపేట ప్రముఖులు కాకుమాను పెదపేరెడ్డి గారి ఇంటి వద్ద మనం ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం పెట్టుకున్నాము. ఈ పెద్దన్న గారు నిర్వహించిన సంస్థలు ఇప్పటికి 16 సంస్థలు నిర్వహించారు. ఈ 16 సంస్థలకు కూడా ఒకే గాడి మీదకి తీసుకొచ్చి అందరినీ కూడా చాలా చక్కగా ప్రతి సంవత్సరం పిఎస్టీలు ముగ్గురిని తీసుకొచ్చి కొత్త కొత్త యువతను తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ఆ ఒక్క సంఘాన్ని ఎలా నడపాలనేది చాలా చక్కగా ఆర్గనైజింగ్ చేస్తూ ప్రతి ఒక్క కమిటీకి కూడా ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చి అన్ని కమిటీలను కూడా చక్కగా నడిపిస్తూ, నేను కూడా 2019లో నేను వాసవి సేవా సమితి సిల్వర్ జూబిలీ అధ్యక్షులుగా చేశాను. అప్పుడు కొన్ని అన్వయ కారణాలంటే కరోనా మహమ్మారి టైంలో నేను ప్రెసిడెంట్గా చేశాను. అప్పటికి సేవా కార్యక్రమాలు కొన్ని చేశాను. ఆ 2 సంవత్సరాలు కూడా కొంచెం ఆ కరోనా ఉండటం వల్ల మేము వాసవి సేవా సమితి ఎక్కువ కార్యక్రమాలు చేసుకోలేకపోయాము. ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ ఇంకా ఇటువంటి కార్యక్రమాలు బాగా చక్కగా చేస్తూ పిహెచ్డీలు అందరూ కూడా అన్ని సంఘాలు ముందు నడిపించాలని చెప్పి అధ్యక్షులు సీతల గురుపెద్దన్న గారిని ఇక్కడికి వచ్చిన అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరిచి సెలవు తీసుకుంటాం.
జై వాసవి, జై జై వాసవి.
వాసవి సేవా సమితి స్థాపించేప్పటికి 30 సంవత్సరాలు అయింది. 30 వసంతాల సందర్భంగా సుమారుగా ఒక 10,000 క్యాలెండర్లు చీతాలగూడి పెద్దన్న గారి ఆధ్వర్యంలో వేయించడం జరిగింది. నిన్న కూడా కొన్ని క్యాలెండర్లు హైదరాబాద్లోని రోసి గారి ప్రోగ్రాంలో ఇనాగ్రేషన్ జరిగింది. అలానే ఈరోజు గౌరవనీయులు మన పుర ప్రముఖులు కాకుమాను పెద్దపేరెడ్డి గారి స్వగృహంలో ఈ యొక్క కార్యక్రమం జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జయ వాసవి, జయ జయ వాసవి. ఈ రోజున వాసవి సేవా సమితి స్థాపించి 30 సంవత్సరాల సందర్భంగా నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. మన పూర్వ ప్రముఖులు, మాజీ చైర్మన్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ హక్కుల కమిషనర్ పేరిరెడ్డి గారి చేత ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
ఇది 30వ సంవత్సరం సందర్భంగా ఇక్కడ మా కాకుమాను పెద్దపరెడ్డి గారి దగ్గరికి వచ్చాము. కాకుమాను పెద్దపరెడ్డి గారు మా నాన్నగారు ఫస్ట్ నుంచి మంచి దోస్తులు. ఆ సందర్భంగా ఆయన ఎప్పుడు మంచిగా అందరినీ బాగా చూసుకుంటారు. ఈ విద్యానిధి కమిటీ కానీ పెద్దన్న గారి ఆధ్వర్యంలో మొత్తం 18 సంవత్సరాలు ఉన్నాయి. అంటే ఆయన కమిటీ సభ్యులు మొత్తం మినిమం 900 మంది ఉన్నారు. దేనికైనా ఎప్పుడైనా అందరూ ఎప్పుడైనా వస్తూ ఉంటారు. అలానే కార్యక్రమాలు ఇంకా బాగా జరగాలని కోరుకుంటూ అవకాశం అందరూ ధన్యవాదాలు.
జై వాసవి, జై జై వాసవి. ప్రతి సంవత్సరం వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో అన్ని కమిటీల నుంచి కూడా నూతన సంవత్సర క్యాలెండర్ ఇవ్వడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ వాసవి సేవా సమితి తరపున ఒక క్యాలెండరు ఈ రోజు 30 సంవత్సరాల వేడుక సందర్భంగా ప్రత్యేక క్యాలెండర్ని మన కూకటి జగదీష్ కన్వీనర్గా ఉండి ఆయన ఆధ్వర్యంలో జరగటం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మన కార్యక్రమాలు కూడా చాలా ముందుకు జరుగుతున్నాయి. 18 సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం ఎన్నికలు నిర్వహిస్తూ అందరినీ ఒక తాటిపై నిలబెడుతూ ముందు జరిపిస్తున్నటువంటి మా గురుపద్మ గారి ప్రత్యేక ధన్యవాదాలు.
జై వాసవి, జై జై వాసవి. ఈ వాసవి సేవ సమితి కొణిజేటి రోసయ్య గారి ఆశీస్సులతో 30 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయినది ఇది. ఈ 30 వసంతాల సందర్భంగా కాకుమాను పెదపేరెడ్డి గారి ఆధ్వర్యంలో మామూలు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరగటం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జయ వాసవి. మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య గారి చేతుల మీదుగా 30 సంవత్సరాల క్రితం వాసవి సేవా సమితి స్థాపించడం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి వాసవి సేవా సమితి పరంగా క్యాలెండర్లు వేయించడం, 1300 క్యాలెండర్లు వేయించడం జరుగుతుంది.
వాసవి సేవా సమితి 11/4/1995న పెద్దలు, ఆనాటి గౌరవనీయులు పెద్దలు కొణిజేటి రోశయ్య గారి చేతి మీదుగా స్టార్ట్ చేసినప్పుడు ఏంటా ఇది అనుకున్న సందర్భం ఉంది కమిటీలో. ఆ రోజు స్టార్ట్ చేసిన సంస్థ 30 సంవత్సరాల పాటు వెలుగులో ఉందంటే ఆ ప్రారంభించిన తేదీ, ఆ ప్రారంభించిన హస్తవాది నేను ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటా. నర్సాపేటలో ఏ ఆర్గనైజేషన్ అయినా సరే పనిచేయాలన్నప్పుడు ఎవరో ఒక పెద్ద ఆయన తోడుండాలి. మాకు రోసే గారి తర్వాత కాకుమాను పెద్దపేరెడ్డి గారి సలహా మేరకు అన్ని సంస్థల్లో ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా వారి సలహా తీసుకుంటూ ఉంటాం. వారి సలహా తీసుకుంటూ వారిని పిలిచినప్పుడల్లా నువ్వు నాతో పెట్టుకోవద్దు, నాకు అవకాశం ఉంటే నేను వస్తాను, నా పనులు ఎక్కువ అని అన్నా కొన్ని సందర్భాల్లో వదిలిపెట్టకుండా మేము ఆయన్ని పిలుస్తూ ఉన్నాం. వారిచ్చే సలహాలు, వారుండే అండ వల్లే ఈ సంస్థలు ఎదిగినాయని తెలియజేస్తూ మా కమిటీ సభ్యులు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళు పనిచేసే విధానంలో కేవలం గురు పెద్దను ఒక్కడే కాదు, వీళ్ళందరూ కూడా వాళ్ళ శక్తి మేర పనిచేస్తున్నారు కాబట్టి ఆ సంస్థ ముందుకెళ్తుంది. ఈ రోజున మరి కొత్తగా కమిటీలో ప్రతి సంవత్సరం ఒక కమిటీని పిఎస్టీలుగా మార్చుకొని వాళ్ళ శక్తి మేరకు పనిచేస్తూ సమాజంలో వాసవి సేవా సమితికి ఒక మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిన అందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మరి కల్పించినందుకు మరి కాకుమాను పెద్దపేరెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా హైదరాబాద్ లో కూడా వాసవి సేవా సమితి పరంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టాం. ఎన్ని ఏదైనా ఆయన విషయంలో నాకు కుదరదు అన్న సందర్భం వచ్చినప్పుడు తప్పదని చెప్పి ఆ తారీఖు ప్రకారం ఆయన చెప్పిన ప్రకారం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వారి గౌరవాన్ని కూడా ఎక్కడా మేము మచ్చ లేకుండా వారి సలహాల మేరకు సంస్థలు నడిపిస్తున్నామని సభకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ అవకాశాన్ని మాకు టైం కేటాయించినందుకు మరోసారి మరి మానవ హక్కుల కమిషన్ ఎక్స్ చైర్మన్ కాకుమాను పెద్దపేరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమించుకుంటాం.